కేబిఆర్ స్వాగతం లారీ యూనియన్ ప్రెసిడెంట్ దాసరి శ్రీను తక్షణమే రాజీనామా చేయాలని ఆ పదవి నుండి వైదొలగాలని లారీ యూనియన్ ప్రధాన డిమాండ్ కాకినాడ లారీ ఓనర్ల యూనియన్ అసోసియేషన్ అంటే ఆల్ ఇండియాలోనే తలమానికమైన అసోసియేషన్ గా గుర్తింపు పొందింది అలాంటి యూనియన్ ఈ రోజు పోర్టులోకి వస్తే మీకు లోడ్ ఇవ్వమని కరాఖండిగా చెప్పే పరిస్థితి వచ్చింది ఈరోజు వంద లారీల లోడ్ అవుతున్న కాకినాడకు చెందినటువంటి లారీలు పది కూడా లోడ్ అవ్వలేని పరిస్థితి ఈ పరిస్థితికి కారణం లారీ యూనియన్ ప్రెసిడెంట్ దాసరి శ్రీనివాళనే అని తక్షణమే రాజీనామా చేయాలని లారీ వానల యూనియన్ అసోసియేషన్ ప్రధానమైన డిమాండ్ ప్రస్తుత సిటీ టీడీపీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబుతోనే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుందని లారీ వానలు తెలుపుతున్నారు వారి సూచనల మేరకు మాకు సంఘానికి ఉపయోగపడే మనుషుల్ని మేము సభ్యులుగా ఎన్నుకున్నాము ప్రెసిడెంట్గా కానీ సెక్రటరీగా కానీ సభ్యులందరూ కూడా గతంలో పనిచేసిన వాళ్ళందరూ కూడా అసోసియేషన్కి ఎంతో కొంత సేవ చేశారు కానీ ఇవాళ మా పరిస్థితి ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి వచ్చిందంటే కాకినాడ లారీ వాన అసోసియేషన్ అంటే ఆల్ ఇండియాలోనే తలమానికమైన అసోసియేషను అటువంటి అసోసియేషన్ ఇవాళ మా లారీ కాకినాడ లారీ లారీ ఓనర్ అసోసియేషన్ సభ్యులు ఎవరి లారీ ఎవరిదైనా సరే పోర్టులోకి వస్తే దానికి పర్మిషన్ లేదు లోడింగ్ ఇవ్వము అని ఖచ్చితంగా చెప్తున్నారండి అంత దౌర్భాగ్య పరిస్థితి ఎప్పుడూ లేదు రెడ్డి గారు ఉన్నప్పుడు లేదు అంతకుముందు కొండబాబు గారు ఉన్నప్పుడు లేదు కండబాబు గారు ఉన్నప్పుడు కూడా ఇటువంటి గొడవ జరిగితే ఆయన సమర్థతతో మాకు లోడింగ్ ఏర్పాటు చేశారు గతంలో పది లారీలు వెళ్తే మాకు ఎనిమిది లారీలు ఇవ్వటం కాంట్రాక్టర్లు రెండు లారీలు తీసుకోవటం ఇటువంటి పద్ధతి జరిగేది కానీ ఇవాళ పది లారీలు కాదు కదా వంద లారీలు లోడ్ అవుతున్నా ఒక్క లారీ మా అసోసియేషన్ నుంచి వెళ్ళని పరిస్థితి దాపరించింది దీనికి కారణం ప్రజా అని అన్ను లేకపోతే మా లారీ ఓనర్స్ అసోసియేషన్ కాదు మా అసోసియేషన్ యొక్క దౌర్భాగ్యం ఇంత దిగజారిపోవడానికి కారణం ఏంటంటే మా సంఘ సభ్యుల యొక్క ఐక్యత కొరవటం లేకపోతే వారు ఎవరు పోర్టు వారు కానీ కాంట్రాక్టర్లు కానీ ఎమ్మెల్యేలతోటి లేకపోతే వేరే వ్యక్తులతోటి ప్రభావితం అయ్యి మా ఎసోసియేషన్ని అనగదొక్కాలని చేస్తున్నారు ఇది ఎంత మాత్రం మంచిది కాదు మా సంఘ సభ్యుల యొక్క శ్రేయస్సే మాకు ముఖ్యం మేము అందరం ఒక మాటగా ప్రజెంట్ బాడీలో సెక్రటరీ గారు ట్రెజరర్ గారు ఒక వైస్ ప్రెసిడెంట్ గారు ఇంకొక వైస్ ప్రెసిడెంట్ గారు రాజీనామా చేసి ఉన్నారు క్యాషియర్ గారు కూడా రాజీనామా ట్రెజరర్ అంటే రాజీనామా చేసి ఉన్నారు ఎగ్జిక్యూటివ్ బాడీ లేకుండా మేము సభ్యుని సంఘ సంఘాన్ని ఇంకా నేనే నడుపుతాను అని మా ప్రెసిడెంట్ గారు వాదిస్తున్నారు బైలాలో నా ప్రెసిడెంట్ హోదాను ఉపయోగించి నేను రీకూప్ చేసుకుంటాను అంటున్నాడు అది పద్ధతి కాదు దాన్ని సవరించుకొని సంఘ సభ్యుల యొక్క ఆమోదంతో ఆయన కంటిన్యూషన్ అయితే మాకు అభ్యంతరం లేదు కానీ ముక్త కంఠంతో అందరూ వద్దంటున్నారు ఈ బాడీ మా మీద మాకు విశ్వాసం లేదు మేము ఎమ్మెల్యే గారికి అనేక పర్యాయాలు చెప్పాం ఈ విషయం గురించి అయినా కూడా వారు పెడచేవని పెట్టారో లేకపోతే మమ్మల్ని కాదనుకుంటున్నారో కానీ మాకున్న ఇబ్బందుల దృష్ట్యా ఇవాళ ఈ పరిస్థితి ఆపరించింది దీన్ని దీనికి ప ప్రథమ పరిష్కారం ఏంటంటే ప్రజెంట్ ఉన్న బాడీ దిగిపోయి ఒక స్టీరింగ్ కమిటీ కానీ ఒక ఎడే కమిటీ కానీ వేసి ఒక నలభై రోజుల్లోనో ముప్పై రోజుల్లోనో లేకపోతే ఒక నెల పదిహేను రోజుల వ్యవధిలో మళ్ళీ జనరల్ బాడీ వేసి మా సభ్యుల యొక్క ఆమోదంతో ఎమ్మెల్యే గారి సహకారంతో మేము నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవటానికి మా సంఘ సభ్యుల యొక్క శ్రేయస్సుని దృష్టిలో పెట్టుకొని పనిచేసే వ్యక్తులు కావాలనుకొని కోరుకుంటున్నాం అంతకు మించి మేమేమీ కోరుకోవటం లేదు దయచేసి ఎమ్మెల్యే గారు కూడా మా ఎందు సహకారంంచి ఈ ఈ విజ్ఞప్తిని పూర్తిగా పరిగణలో తీసుకొని దీన్ని సాల్వ్ చేయడానికి ముందుకు వస్తారని మేము ఆశిస్తున్నామండి నమస్కారం ఓకే నమస్కారం అండి నా పేరు జరుగుతుంది గత ముప్పై సంవత్సరాల కాలంగా నేను ఇక్కడ లారీ అద్వాన్గా కొనసాగుతాను గతంలో ఈ ముప్పై సంవత్సరాల కాలంలో ఈ రోజు జరిగినటువంటి ఇప్పుడు ఈ ఎడ్యూటీ పార్టీలో జరిగిన సొమ్మార్ పరిస్థితి ఎప్పుడు లేదండి ఎందుకంటే మాకు ఆ రోజు ఈరోజు వరకు కూడా మాకు ఉన్న ప్రజెంట్ సిట్టింగ్ ఎమ్మెల్యే ఉమ్మడి పన్నబాబు గారు మాకు ఈ అయినా సరే మాకు సొంత ఇంట్లో సొంత మనిషిలాగా మా సోదరుడిగా అతరగ పలుపుడంతో మాకు ఏ సంబంధం జరిగినా నిమిషాల్లో తక్షణ నిమిషాల్లో పరిష్కరించి వ్యవహారం చేసుకోవడం వార్మర్ గౌరవంతో ఇప్పుడు నిన్నటి వరకు ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ బాడీని వారు సంవత్సరంలోనే వేయడం జరిగింది అయితే ఆళ్ళు ప్రతిదానికి ఎమ్మెల్యే గారు చేశారు మేము అదే రంగంగా అని చెప్పి ఆయన చట్టపేరు తీసుకురావడం వీళ్ళు అనాలోచిత నిర్ణయాలతోటి దారి వ్యవహారం చేసి తప్పుడు మార్గాల ద్వారా ఈ లోడ్లు తప్పుదారి పట్టించేయడం ఇక్కడ ఉన్న అసోసేషన్కి వచ్చిన ఆదాయాన్ని దుర్వినియోగించేయడం వీళ్ళు ఎవరన్నా ఏ లారీ అడిగితే వారిని తిట్టడం తప్పితే కొట్టడం ఈరోజు కూడా మీ సంవత్సరంలోనే ఒక నలభై మంది బయట వాళ్ళు తీసుకొచ్చి దగ్గర లారీ ఏదో మేము తిరపడి కొట్టి పరిస్థితి తీసుకొచ్చారు వాళ్ళు పొర మనసు ప్రత్యేకించి పురమించు ఇటువంటి దుర్మరమైన పరిస్థితి ఏ రోజు కూడా మాకు ఉత్పన్నం కాలేదు ఈరోజు ఏంటి ఈ సమస్యను అడిగితే వాళ్ళు మిగతా ఉన్న సెక్రటరీగా ఉండే జాయింట్ సెక్రటరీగా ఉండే వైస్ ప్రెసిడెంట్ గారు అవ్వండి కాశ్మీర్ వీళ్ళందరూ కూడా బాబు ఈ పరిపాలన మేము చేయలేము ఎందుకంటే ప్రెసిడెంట్ గారు వ్యవహారం శైలి ఏది బాగోలేదు మేము ఇంకా మీకు మేము ఉపయోగకరంగా మేము లేవు ఈ అశోటేషన్కి ఈ అసేషన్ ఉన్న ఆదాయం కానీ అనౌచిత నిర్ణయం కానీ బట్టి మార్గంగా ఉన్నాయి అని చెప్పి వారు సగౌరవంగా రాజీనామా చేసి దిగిపోయారు ఈ యొక్క ప్రెసిడెంట్ గారు అయినటువంటి దాతలు గారు నన్ను ఎమ్మెల్యే గారు ఎక్కించారు ఎమ్మెల్యే గారు చెప్తేనే దిగుతాను నేను లేకపోతే ఇక్కడ దిగే పరిస్థితి లేదని ఆయన భీష్మించి కూర్చొని ఇక్కడ లారీ వనరులని అన్నరాన్ మాటలు అంటూ ఇక్కడ మరి ఆయన పరిస్థితి ఏంటో మాకు అర్థం కావట్లేదు ఇక్కడ వందలాది మంది లారీ అజమానులు మేము ఉన్నాం ఏ ఒక్క పది మంది కూడా ఆయన కావాలని కోరుకోవట్లేదు మేము అడిగేదల ఏం అడుగుతాం ఇక్కడ లారీ అధమాలు మేము ఉన్నాం మమ్మల్ని కాదని మీరు ఎలాగ వ్యవహారం చేస్తారు సరే మీ విషయానికి వచ్చి ఇక్కడ రండి సభ్యులారా నేను మిమ్మల్ని మీకు సేవ చేద్దాం అనుకుంటున్నాం ఏ పది మంది ఏ వంద మంది మేము తోటి ఏకగ్రహం పెంచినా మేము దానికి కట్టుబడి ఉంటాం నూటికి నూరు శాతం ఒక్కడు కూడా మీ దొరకడం లేకుండా మీరు మాకు వద్దు బాబండి మీరు బీష్మిచ్చి కూర్చుకొని పోలీసు వారి వ్యవహారం తోటి మీరు ఇలాగ మా మీద అన్యక్రాంతంగా మా మీద ఎక్కి వ్యవహారం చేయడం ఏ రకంగా సమస్యంగా లేదు ఇప్పటికైనా సరే మా గౌరవనీయుల ఎమ్మెల్యే గారు కొండబాబు గారు స్పందించి మాకు తగ్గు కార్యాచరణ రోజు వారు స్పందించి వారి సమక్షంలో మాకు తక్షణమే ఇది మాకు నూతనవర్గ కార్యపాటిని ఏర్పాటు చేస్తారని వారిని కోరుకుంటూ మీ అందరికీ సెలవు ఇస్తున్నాం నమస్కారం నేను చెప్తాను సార్ ఓకే అండి నా పేరు రామకృష్ణ యాదవ్ నా పేరు స్పష్టంచి మా నాన్నగారు ఇదే యూనియన్ మీద జీవనం కొనసాగించారు ఆయన తర్వాత నేను ఇదే యూనియన్లో జీవనం కొనసాగిస్తాను కానీ ఇప్పుడు లారీ వండ పరిస్థితి అదో విధంగా మరి దానికి కేవలం కేవలం ప్రధాన కారణం ఏంటంటే ఎమ్మెల్యేల ఘటనలో నాకు గత ఆ నెలలో బాడీని ఎక్కించాను ఎక్కించిన తర్వాత ఆ బాడీ బాలి సారాజ్యంగా జీవనం వాళ్ళు వాళ్ళు కోరుకోవడం మాకు లేకుండా చూసి సెలెక్ట్గా చూసేస్తారు దానివల్ల మా నాని వనరులందరూ కూడా చాలా బాడీని రద్దు చేసి నూతన కార్యవర్గాన్ని నియమించుకోవడానికి నూతన కార్యవర్గాన్ని నియమించుకుందామని ప్రయత్నంలో ఉందా అండి లోళ్ళు కూడా పక్కలో పండించేస్తారు యూనియన్ ఆదాయం పూర్తిగా ప్రధానంగా వాళ్ళు సొంత లోడ్ పోలిస్తుంటారండి మా యూనియన్ సంబంధం లేకుండా ఇలా ఒక లోడ్ ఒదికిందని చెప్పి ఉతికింది కోరుకోవడం ఇవన్నీ చేసి లారీ వాళ్ళకి లోడ్ లేకుండా చేయండి ఇక యూనియన్ యొక్క సొమ్ముని మొత్తం వాళ్ళ సొంత దానికి ఎక్కువ చేసుకుంటే సొంత పరిస్థితి వాడుకున్నారండి లారీలు వస్తే తిరిగి పరిస్థితి లేదు వాయిదాలు అన్ని పరిస్థితి కూడా లేవండి ఇవాళ లారీలు ఉన్న లారీలో నెలకి ఓపెన్ షిప్లో కనీసం ముప్పై వేలు మిగిలి పరిస్థితి ఒక్కొక్క లారీకి అరవై ఐదు మిగులు వాయిదాలు వాయిదా కూడా కట్టలేకపోతుంది ఇప్పుడు చూస్తే రోడ్ ట్యాక్స్ చూస్తే గ్రీన్ ట్యాక్స్ లేబర్ టాక్స్ ట్యాక్స్ ఇవన్నీ కూడా ఇంకా విధంగా బిల్లులుగా ఉన్నాయి దానివల్ల మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం దాని గురించి ఇప్పుడున్న బాడీని రద్దు చేస్తా వాళ్ళే దీనికి రాజీనామా చేసుకొని పోయే దీనిపోయిన తర్వాత స్టీరీ కంపెనీ చేస్తున్నాం అని ఇది కొనసాగుతుందండి ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మేము నూతన కార్యవర్గాన్ని కొనసాగిస్తాం